అప్పుడా అప్పుడప్పుడా కాదుగా. ఒకప్పుడండి మేము ఎంత ప్రార్థన చేసేవారు, ఇప్పుడే వచ్చింది రోగం వచ్చింది ఇప్పుడు. ఒకప్పుడండి మేము ఆత్మపూర్ణం, ఇప్పుడేమైంది జబ్బు చేసిందా? ఒకప్పుడండి మీ వాక్యం ఇరగ చదివేశాను, కాగితాలన్నీ సిరిగిపోయి, నా బైబిల్ చూసి సిరిగిపోయింది అని పనికి మళ్ళీ సాక్ష్యాలు చెప్తారు. ఎందుకు? ఒకప్పుడు చదివావు సరిపోతుంది ఎవరు చెప్పాడు? ఒకప్పుడు ఆత్మపూర్ణులే, తప్పలేదు, మంచిదేగా. ఒకప్పుడు గుడికి వచ్చిన వాడివే, తప్పలేదుగా. ఒకప్పుడు క్రమం ఉంది, మంచిదేగా, అవన్నీ తప్పని చెప్పట్లేదు. కానీ ఆ క్రమం ఏమాలి తెలుసా? కంటిన్యూస్ రావాలి. అంటే ఖచ్చితంగా అది కొనసాగించాలి. అప్పుడు నీకు ఏమొచ్చుద్ది? అప్పుడు నేను చూడగానే ఏమవుతుంది? ప్రజలకి ఎవరు కనపడతారు? ఏసై కనపడతాడు, ఏసై కనపడతారు. ఏసైలో మారడం అంటే అదేదో పెద్ద విద్య, ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత, 7 కొండలు ఎక్కినంత దిగినంత, 15 కొండలు దిగినంత ఎక్కునంత, ఇదేం పెద్ద విషయం కాదు ఏసై పోలిక రావడం. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మాదిరికరంగా ఇక్కడ చాలా మంది ఉన్నారుగా, ఇక్కడ చాలా మంది మన ప్రభుని ఆరాధిస్తున్నాంగా. రక్షించబడినటువంటి మీ ఆధ్యాత్మిక జీవితాల్లో, మీ ఆత్మీయ అనుభవాల్లో ఏసయ్య పోలిక ఎప్పుడు వస్తుంది? పిలుపుకు తగినట్లుగా. ఎందుకంటే ఆయన ఒక మూవీ తీయగలడు, ఒక